Diwali special simple sweet రెసిపీస్లో ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది చూడటానికి కొంచెం కాజాలాగా, టేస్ట్ అయితే బాదుషాలాగా చాలా చాలా బాగుంటుంది. బాదుషా ఎన్నిసార్లు ట్రై చేసినా లోపల వరకు పాకం పీల్చుకోదు అని బాధపడే వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా, బాగా వేడి చేసిన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా కలిపేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. నెక్స్ట్ పిండి కొలుచుకున్న కప్పుతోటి ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసేసి చక్కెర కరిగిపోయిన తర్వాత పటిక బెల్లం, యాలకులు గ్రైండ్ చేసిన పౌడర్ ఒక స్పూన్ వేసేసి కొంచెం జిగురు పాకం రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ రెడీ చేసి పెట్టుకున్న పిండితోటి చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకుని పల్చటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక చపాతీకి ఆయిల్ అప్లై చేసి పైన పొడిపిండి చల్లేసి వేరొకటి అంటించాలి. ఇలా అన్నీ కూడా అంటించేసుకున్న తర్వాత ఒకసారి గట్టిగా రోల్ చేసేసుకుని ఒకవైపు నుంచి వీటిని ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఎయిర్ గ్యాప్ లేకుండా టైట్గా రోల్ చేసి ఎడ్జెస్ని పల్చగా ఒత్తేసి వాటర్తో తడి చేసి గట్టిగా అంటించేసుకుని హాఫ్ ఇంచు మందంలో ఇలా కట్ చేసేసుకుని రౌండ్గా చపాతీ కర్రతోటి ఈ విధంగా పల్చగా రోల్ చేసేసుకుని గోరువెచ్చగా ఉన్న నూనెలో వేసేసి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని ఇవి వేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్గా పాకంలో వేసేసి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ పాకాన్ని పట్టించారంటే లోపల వరకు చక్కగా పాకాన్ని పీల్చుకుని ఎంతో కమ్మనైన స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి.